ఏ లోక సంబంధమైన రాజుగా ఆయన ఉండాలనుకోలేదు. కానీ ఒక విషయం చెప్పాలంటే ఆయన ద్వారా మేలు పొందుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారందరినీ కూరిస్తే రోమా సామ్రాజ్యం నిలబడిపోద్ది. ఆ, ఇక పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బెంబేలెత్తిపోతారు. అంత పెద్ద సైన్యం ఉంది. ఆయన చే ఆయన మేలు చేసిన సైన్యం, ఆయన మేలు చేసిన యొక్క సంఖ్య అంత పెద్ద సైన్యం ఉంటుంది. కానీ ఎవరు రాలేదే. యేసుక్రీస్తుని సిలువ చేస్తున్నారట, మనకు మేలు చేసిన వాడిని చంపిపోతున్నారట అంటే కనీసం కదలిక లేదే, కదలిక లేదే. ఈ రోజున చాలా మంది మేలు పొందుకున్నారు. ఆ మేలు పొందుకున్నారు యేసుక్రీస్తు ద్వారా, గొప్పదైన మేలు పొందుకున్నారు. మేలంటే మీరేమనుకుంటారు? మేలంటే అప్పులు తీర్చబడ్డాయి, రోగాలు తీర్చబడ్డాయి, రోగాలు స్వస్థపరచబడ్డాయి, ఇంకోటి ఏదో జరిపింది. నేను దీని గురించి మాట్లాడట్లేదు. అవన్నీ చాలా చిన్నవి, అవన్నీ చాలా చిన్నవి. మేలైంది ఏదైనా పరలోకంలో, భూమి మీద, మొత్తం యావత్ ప్రపంచంలో ఉందనంటే ఒక పాపి పరిశుద్ధునిగా మారడం. ఆ ఖచ్చితంగా ఒక పాపి పరిశుద్ధునిగా మారడం అంటే అంత ఈజియెస్ట్ విషయం కాదు. ఒక పరిశుద్ధుడు మాత్రమే ఒక పాపిని పరిశుద్ధంగా మార్చగలడు. వాడి పాపాన్ని క్షమించి మరలా పరిశుద్ధతని వాళ్ళంటే ఆయన ఇచ్చే గొప్పదైన బహుమానం. సో మరి అలాంటి గొప్పదైన బహుమానాన్ని పొందుకొని కూడా ఆయన కోసం బ్రతకలేకపోతున్నాం అంటే ఎంత నీచేత నీచమైన పరిస్థితులు ఉన్నాం మనం. ఎంత నీచమైన పరిస్థితులు ఉన్నాం మనం. పరీక్షించుకోవాలి. ఆయన కోసం బ్రతకలేకపోతున్నాడు, దాని అర్థం ఏంటి? ఆయన మేలు పొందుకుని ఆయన కోసం నమ్మకంగా బ్రతకపోతే చిచ్చి, మనకంటే మనకంటే కుక్క విశ్వాసంతో ఉంటుంది అంటారు, అది బెటర్ ఏమో అనిపిస్తుంది. దేవుడు చాలా బాధపడుతున్నాడు. ఆయన ద్వారా మేలు పొందుకుని ఆయన కోసం బ్రతకపోతే ఆయన చాలా బాధపడతాడు, ఆయన చాలా బాధపడతాడు. మరి అలా ఆయన బాధపెట్టేలా ఏ క్రైస్తవుడు ఉండకూడదు.